All of you good morning. Present మేము మేమందరం కూడా ఎంఎస్ఆర్ అసోసియేషన్ ఆ టీమ్ ఇబ్రహీంపట్నం నుంచి, వెస్టీజ్ బిజినెస్ నుంచి present Rajiv Gandhi international airport Hyderabad Shamshabad లో ఉన్నాం. మేమందరం కూడా దుబాయ్ పోతున్నాం. సైదుల్ సారు, కేదార్ సారు, ఆ, మన రమేష్ రెడ్డి సారు, మల్లేష్ సారు, మనకు సోము sir, Yakesh sir, it's me Nagarjuna. మేము అందరం కూడా ఆ, ఎడిపోతున్నాం దుబాయ్. దుబాయ్ నుంచి Qatar three days cruise trip. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఆ, మంచి మంచి వీడియోస్ పంపిస్తా. అందరూ కూడా రెడీగా ఉండండి నెక్స్ట్ ట్రిప్.
అందరికి బంగారం తెస్తాడు సార్.
రైట్, అక్కడ గోల్డ్ చాలా తక్కువ ఉంటది, కాస్ట్ తక్కువ ఉంటది. మీకు ఒకవేళ మీకు కావాలనుకుంటే పైసలు పంపి తీసుకొస్తా, ఓకేనా? Thank you so much అందరికి.
Good morning. Good morning.
Good morning all leaders. చూడండి, హైదరాబాద్లో ఉండే నేను వచ్చి నా డిసెంబర్లో థైలాండ్ వెళ్ళేసి వచ్చాను. ఇప్పుడు దుబాయ్లో క్రూజ్ ట్రిప్లో సముద్రంలో, అక్కడ ఎయిర్పోర్ట్ ఇది. నిన్న నైట్ బయలుదేరింది. మంచి ఫుడ్. అసలు ఇంత జీవితం ఎక్కడ ఉందా? మెయిన్ లీడర్లకు ఒకటే చెప్తున్నా, వాళ్ళు వస్తలేరు, వీళ్ళు వస్తలేరు, నా వల్ల కాదు, అది కాదు అని మూడు నెలలు ఆగి మూడు నెలలు పడుకొని ఇది రాదు అనే విషయం కాకుండా జస్ట్ ప్రొడక్ట్స్ వాడుకుంటూ ఏం చేస్తూ ఇందులో ఒక వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ మాతో పాటు జర్నీ చేస్తే మా అందరు ఈ రోజు ఉన్నది పాండు సార్ది, సీన్ సార్ది, మల్లేష్ సార్ది, అర్జున్ సార్ది, వీళ్ళందరూ కూడా జీవితాలు మారి ఇంటర్నేషనల్ ట్రిప్లో ఎంజాయ్ చేస్తున్నారు. జస్ట్ మాతో పాటు జర్నీ ఒక త్రీ ఇయర్స్ మాతో పాటు చేయండి. మెయిన్ లీడర్స్ త్రీ ఇయర్స్ కంటిన్యూగా కంటిన్యూగా వెస్టేజ్ ప్లాట్ఫామ్ పట్టుకుంటే మాత్రం మాతో పాటు మీ జీవితాలు మారిపోతుంది. ఇంకొక అవకాశం తీసేసేయండి త్రూ వెస్టేజ్. మా వల్ల సక్సెస్, మేమేం చేస్తే అదే చేయండి. ప్రతి ఒక్క లీడర్ కూడా మెయిన్గా ఇది చెప్తున్నా, చేసుకుంటూ పోండి, నిలబడండి.
Satish, good morning M S R association. So అసలు ఇది మాటల్లో ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ చేయలేనటువంటి హ్యాపీనెస్. నా టీంతో కలిపి ఒక fourteen members Dubai to Qatar వెళ్తున్నటువంటి క్రూజ్ ట్రిప్ రావడం జరిగింది. నేను చాలా బలవంతంగానే వచ్చిన ఈ ట్రిప్కి, ఎంఎస్ఆర్ గారు చెప్పడం వల్ల, సుబ్బయ్య సారు రమ్మన్నాడు అని చెప్పడం వల్ల రావడం జరిగింది. ఇది యాక్చువల్గా ఒక next level life. One percent కూడా దీన్ని ఆ, మీకు కళ్ళ కట్టినట్టు చూపెట్టేటువంటి సీన్ లేదు. ఇది ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే ఈ ట్రిప్, రైట్? నువ్వు డ- బయట ఎన్ని డబ్బులను సంపాదించు, ఎన్ని డబ్బులను సంపాదించు, కానీ ఈ ఈ స్థాయిలో ఎంటర్టైన్మెంట్, ఇది ఒక ఎంటర్టైన్మెంట్ కాదు, నాకైతే ఇది ఒక అడ్వెంచరస్ ట్రిప్ అసలు. ఈ నలభై ఎనిమిది గంటలు వాటర్లో travelling, Dubai to Qatar, Qatar to Dubai, right? Breakfast ఇందులోనే, లంచ్ ఇందులోనే, స్లీపింగ్ ఇందులోనే, ఎంజాయ్మెంట్ ఇందులోనే, పార్టీ ఇందులోనే, అన్నీ ఇందులోనే. ఇది ఒక మినీ సిటీ. పదిహేను ఫ్లోర్ల క్రూజ్లో ఇప్పుడు నేను ఒక రూమ్లో కూర్చొని మాట్లాడుతున్నాను మీతోటి, రైట్? నేను నా ఫ్యామిలీతో పాటు ఈ ట్రిప్ రావడం జరిగింది. చాలామంది ఫ్యామిలీతో వచ్చారు. మీ అందరూ మాట్లాడుతున్నా మీతోటి, రైట్? నేను నా ఫ్యామిలీతో పాటు ఈ ట్రిప్ రావడం జరిగింది. చాలామంది ఫ్యామిలీతో వచ్చారు. మీ అందరు కూడా నెక్స్ట్ టైం అసలు direct selling, network marketing power ఎంత ఉంటుంది అనేది నాకు ఈ ట్రిప్ ఒక్కటి చూస్తే అర్థమైంది. ఇంత ఖతర్నాక్ ఫ్యూచర్ ఉన్నటువంటి ఇండస్ట్రీ. దయచేసి దీన్ని లైట్ తీసుకోవద్దు. చాలామందికి బిజినెస్ చెప్పేది చెప్తే అసలు ఏంటిది, మేము చాలా చూసాం ఇట్లాంటివి, నేను చాలా ఇంతకుముందు చేసిన అంటారు కదా. ఒకసారి ఆలోచించండి. ఎప్పుడైనా వచ్చారా మీరు క్రూజ్ ట్రిప్కి వచ్చారా?
అసలు ఇట్లాంటి ఒక ఎక్స్పీరియన్స్ ఉందని తెలుసా మీకు? థింక్ చేయండి. ప్రతిదానికి నేను చాలా చూశాను, ఇట్లాంటి చూసినాను చెప్పే బదులు ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు కూడా మీరు కొంచెం జర ఫోకస్డ్గా పనిచేయండి. It is not about ఒక ఏదో ఎంజాయ్మెంట్ వచ్చేసి కాసేపు వేరే ఫుడ్ తిని వేరే కంట్రీకి వచ్చినామని కాదని, కానీ మన స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఎంత దాకా పోయిందో చూడండి. నేను కనీసం ఊరు దాటి బయటికి వెళ్ళాలంటే ఏమంటారు క్యాల్కులేషన్ చేసుకోవాలి. ఓ పోయేటప్పుడు ఎంత, రావడానికి ఎంత. తిరుపతి ట్రిప్ వేస్తే నెల రోజుల ముందు ప్లాన్ చేసి ఫైనాన్షియల్గా అది చేసుకున్న తర్వాత తిరుపతి ట్రిప్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ ప్లాన్ చేసుకోవాలి. దుబాయ్ ఏదో ఎంజాయ్మెంట్ వచ్చేసి కాసేపు వేరే ఫుడ్ తిని వేరే కంట్రీకి వచ్చినామని కాదని, కానీ మన స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఎంత దాకా పోయిందో చూడండి. నేను కనీసం ఊరు దాటి బయటికి వెళ్ళాలంటే ఏమంటారు క్యాల్కులేషన్ చేసుకోవాలి. ఓ పోయేటప్పుడు ఎంత, రావడానికి ఎంత. తిరుపతి ట్రిప్ వేస్తే నెల రోజుల ముందు ప్లాన్ చేసి ఫైనాన్షియల్గా అది చేసుకున్న తర్వాత తిరుపతి ట్రిప్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ ప్లాన్ చేసుకోవాలి. దుబాయ్ చూడండి, just morning five o'clock morning ఒక సెవెన్ ఓ క్లాక్ ఫ్లైట్ ఎక్కి ఇక్కడ దిగేసి ఓ రోజు దుబాయ్లో స్పెండ్ చేసి మళ్ళీ అక్కడి నుంచి దుబాయ్ నుంచి డైరెక్ట్ ఖతర్ క్రూజ్ ట్రిప్లో పదిహేను ఫ్లోర్ల క్రూజ్ ట్రిప్ ఇది. ఈ ఈ ట్రిప్ను ఎంజాయ్ చేయాలంటే నాకు తెలిసి రాసి పెట్టి కూడా ఉండాలేమో మరి. దయచేసి జాయిన్ అయిన వాళ్ళు కూడా లైట్ తీసుకోవద్దు. మీరు అందరూ కూడా మంచి లైఫ్ను లీడ్ చేయాలి, మంచి ఖతర్నాక్ ఫ్యూచర్ ఉన్నటువంటి ఈ ఇండస్ట్రీని పట్టుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much and wish you wealth. And special thanks to M S R గారు. We are missing you, your presence, me me presence మేము చాలా మిస్ అవుతున్నాం. మీరు రావాల్సింది అసలు ఇక్కడికి. Thank you so much my team and thank you so much my uplines. Thank you Vestige and thank you, wish you wealth. సిద్ధమ్మా రేయ్, ఇది తుడుచుకోండి, ఫేస్గా తుడుచుకో. రా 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 గాయత్రి.